పదవి ముగియడంతో గ్రామంలో ఏర్పాటు చేసిన కృతజ్ఞత సభ రసాభాసగా మారింది. కార్యక్రమాన్ని విజయవంతం పూర్తి చేసుకుని వెళ్లే సమయంలో మాటామాట పెరిగి గొడవకు దారితీసింది. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామ ప్రజలకు సర్పంచ్ ముస్త్యాల కనకయ్య కృతజ్ఞత సభ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ఎంపీటీసీల మండల ఫోరం అధ్యక్షుడు చింతల సాయిబాబా గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సర్పంచ్, పాలకవర్గం సభ్యులు 5 సంవత్సరాల పాటు గ్రామానికి చేసిన సేవలు, అభివృద్ధిపై మాట్లాడారు. అనంతరం సర్పంచ్, ఎంపీటీసీలు, పాలకవర్గం సభ్యులు, గ్రామస్థాయి అధికారులు, గ్రామ పంచాయతీ కార్మికులను శాలువాతో సన్మానించారు. కాగా సన్మానంలో మహిళా వార్డు సభ్యులతో పాటు వారి భర్తలకు సన్మానం జరిపించాలంటూ కాంగ్రెస్ కార్యకర్త వడ్లకొండ రవీందర్ లేవనెత్తారు. అయినప్పటికీ ఎవరు విషయాన్ని పట్టించుకోకుండా సభను కొనసాగించారు. అనంతరం కాంగ్రెస్ కార్యకర్త నాయకులతో కలిసి సర్పంచ్ శాలువాతో సన్మానించారు. సభకు ముగింపు పలికి అంతా భోజనాలకు వెళ్లిపోయారు. ఈ క్రమంలో వార్డు సభ్యురాలి భర్త భాస్కర్ పట్ల కాంగ్రెస్ కార్యకర్త తండ్రి అసభ్య పదజాలంతో మాట్లాడడంతో ఎందుకలా మాట్లాడుతున్నారంటూ భాస్కర్ ప్రశ్నించారు. దీంతో ఇరువురి మధ్య మాటామాట పెరిగి దాడి చేసుకునే పరిస్థితి నెలకొంది. దీంతో అక్కడే గ్రామస్తులు, ఎంపీటీసీలు ఇరువురిని సముదాయించారు. వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే గ్రామ పెద్దల దృష్టికి తీసుకెళ్లి మాట్లాడుకోవాలని సూచించారు. ప్రజల మధ్యలో ఇలా చేయడం సరికాదని నచ్చజెప్పి వారిని పంపించేశారు.